రాత్రి ఏంటో గానీ సడన్ గా చేపల పులుసు తినాలనిపించేసిందండి. ఇంకెంటనే మనం ఆగుతామేంటండి, ఓ చేప తెచ్చేయడం, మా ఆవిడ చేత పొలాలపై వెలిగించి మంచి చేపల పులుసు పెట్టించుకోవడం, ఇరగదీసేయడం అన్నీ అయిపోయినాయండి. మీకైతే ఏమో నాకు తెలియదు కానండి, నాకు మాత్రం రోజు తిన్న బోరు కొట్టంది ఏదైనా ఉందంటే అది ఈ చేపల పులుసేనండి. ఇప్పుడు మనం వండుకునే ఈ చేపల పులుసు గుంటూరు సైడ్ బాగా వండుకుంటారంటండి. ఇంకా మీకు మ్యాటర్ అర్థమైంది కదండి, గుంటూరు స్టైల్లో ఒక మంచి చేపల పులుసు అయితే చేసేసుకుందాం, నడిచేయండి. మనం ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా సరే వెడల్పు సెట్ అయితే ఉండాలండి. చేపల పులుసుకి ఎప్పుడైనా సరే నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, నూనె వేసుకోండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ముందు ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా వేపేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయి బాగా వేగిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసి ఒక రెండు నిమిషాలు చిన్న మంట మీద వేగిన తర్వాత ఫ్లేవర్ పట్టడం కోసం కొద్ది కరివేపాకు, ఒక మూడో నాలుగో పచ్చిమిరకాయలు వేసుకొని ఒక పది పదిహేను సెకండ్లు వేగిన తర్వాత ఇప్పుడు వేసుకోవాలండి అసలు సిసలైన గుంటూరు స్పెషల్ మసాలా. ఎండు కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు ఇవన్నీ నీట్ గా మిక్సీ వేసి ఈ పేస్ట్ వేసుకోవాలండి. ఇదే స్పెషల్ మసాలా అంటే. ఇంకా మసాలా కూడా బాగా వేగిన తర్వాత ఒక చెంచా పసుపు, ఒక నాలుగైదు గరిటెలైనా కారం పడుతుందండి. మరి గుంటూరు స్టైల్లో చేపల పులుసు అంటే ఆ మాత్రం కారం లేకపోతే ఎలా చెప్పండి. కారం వేసేసుకున్న తర్వాత ఇంకా ఒక్క రెండు నిమిషాలు చిన్న మంట మీద వేపాలండి. ఈ కారం మసాలా అంతా బాగా వేగాలన్నమాట. ఇంకా తర్వాత ఈ పులుసులోకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని ఇంకొకసారి గరిటెతో బాగా కలిపి, స్టార్టింగ్ లో మనం ఫ్లేవర్ కోసం పచ్చిమిరకాయలు కరివేపాకు వేసుకున్నాం కదండి, అవి కాకుండా ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకించి ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. కరివేపాకు అక్కర్లేదు, చేపల పులుసులో పచ్చిమిరకాయ మామూలుగా ఉండదండి, అదిరిపోద్ది. పచ్చిమిరకాయలు కూడా బాగా కలిపి పొయ్యి మీద చిన్న మంట మీద అలా మగ్గుతూ ఉంటదండి. ఈ లోపు మీరు ఏం చేస్తారంటే చింతపండు బాగా పిసికి అందులోంచి పులుసు అంతా బయటికి తీసి రెడీగా పెట్టుకోవాలండి. ఇంకా తర్వాత ఏముంది, మనకి ఎంత కావాలితే అంత చింతపండు పులుసు వేసేసుకోవడమే. కొంతమంది చింతపండు పులుపు ఎక్కువ ఉంటే బాగుంటది అంటారు, మరీ ఎక్కువైనా తినలేమండి. అలా అని చెప్పి అసలు లేకపోయినా అసలు తినలేమండి. పులుసు వేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి, అంటే మీకు సరిపోద్ది అని అనుకుంటే ఆపేసేయండి ఇంకేయడం. చింతపండు పులుసు కూడా వేసేసి బాగా కలిపిన తర్వాత ఉప్పులు కారాలు ఏమన్నా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంటే ఇప్పుడే చేసుకోవాలి. మనకైతే సరిపోలేదండి, అందుకనే కారం ఉప్పు కూడా వేసేసుకున్నాం. ఇంకా పొయ్యి మీడియం మంట పెట్టి చింతపండు పులుసుని మాడకుండా బాగా మరిగించాలండి. కొంతమంది వేరేలా కూడా చేసుకుంటారండి, మసాలా వేసిన తర్వాత చేపలు వేసుకుని ఆ తర్వాత చింతపండు పులుసు కూడా వేసుకుంటారు. మీరు కావాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇదేమో వేరే స్టైల్, మన స్టైల్. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకోకపోతే ఇలా కూడా చేయండి, బాగుంటది. అంటే చింతపండు బాగా మరుగుద్ది కదండి, టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇంకా పులుసు అంతా మాడకుండా బాగా మరిగిన తర్వాత మొత్తం చేప ముక్కలన్నీ ఒకేసారి వేసేయకుండా ఒక్కొక్కటిగా నీట్గా వేసుకోవాలండి. చేపల పులుసు ఎప్పుడు చేసుకున్నా సరే వెడల్పు దాకా ఉండేటట్టే చూసుకోండి. అలాగే ముక్కలు కొట్టించేటప్పుడు కూడా పెద్ద పెద్ద ముక్కలే కొట్టించుకోండి, బాగుంటది. చేప ముక్కలు వేసేసుకున్న తర్వాత దాకలో ఉన్న మసాలా అంతా కూడా ప్రతి ముక్కకే పట్టేలాగా బాగా కలపాలండి. గరిటతో కలపండి, పర్లేదు. ఇంకొకసారి గాలిపోకుండా మూత పెట్టి చిన్న మంట మీద, గుర్తుపెట్టుకోండి, చిన్న మంట మీద ఒక రెండంటే రెండు నిమిషాలు పొయ్యి మీద అలా ఉంచాలి. తర్వాత మూత తీసి ఇందాక ఎలాగైతే గరిటతో కలిపారో సేమ్ అలాగే ముక్కలన్నీ కూడా ఒకసారి బాగా తిరగేసుకోండి. ప్రతి ముక్క కూడా తిరగేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత ఇంకెక్కడా కూడా గరిటె వాడకూడదు, అది కూడా గుర్తు పెట్టుకోండి, మర్చిపోకండి. ఇంకిప్పుడు మూత పెట్టేసుకొని పెద్ద మంట పెట్టుకొని చేప ముక్కలు కొత్త కొత్త మన సౌండ్ వచ్చేదాకా బాగా ఉడికిచ్చేసుకోవాలండి. మధ్య మధ్యలో దాకా ఇలా కిందకి దించుకొని గరిటె ఎక్కడా పెట్టకుండా చేత్తో మాత్రమే ఇలా దాకను పట్టుకుని గుడ్డ ముక్కతో ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట.
మామూలు గరిటెట్టు కలిపారు అనుకోండి, చేప ముక్కలు ఉండవు అక్కడ, పీసం పీసం అయిపోతాయి మొత్తం. ఇంకెక్కడా కూడా గరిటె ఉపయోగించకుండా ఇదే ప్రాసెస్ లో పులుసు అడగంటకుండా దాకా ఎక్కడా మాడకుండా నీట్ గా తిప్పుకుంటా మధ్య మధ్యలో ఉండాలండి. ఇంకా ఆఖరిలో పొయ్యి మీద కొత్త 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 మనం ఉడుకుతున్న చేపల పులుసులో ఒక గుప్పుడు కొత్తిమీర వేసి దాకా పట్టుకొని అలాగ అలాగ అలాగా తిప్పుతా ఉన్నారనుకోండి, వాసన వస్తుందండి, మామూలుగా ఉండదు మరి. ఎంతైనా కానండి పుల్లల పొయ్యి మీద చేసిన చేపల పులుసు టేస్టే వేరండి, ఏమంటారు? ఇంకా గుంటూరు స్పెషల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకెందుకు ఆలస్యం మరి, ఒక పట్టు పట్టేద్దాం నడిసేయండి. ఈ చేపల పులుసుని వెంటనే కాకుండా ఒక రెండు మూడు గంటలు ఉంచి తింటే బాగుంటదండి. కానీ మనం అంతసేపు ఎక్కడ ఆగుతామండి, ముందు వేడివేడిగా ఒక పట్టు పట్టేసిన తర్వాత మిగిలింది అన్నం ఉంటే ఆ తర్వాత చూసుకోవడమే. వేడి వేడి పొగలొచ్చి అన్నం పెట్టేసుకున్నానండి. నాకు కావాల్సినట్టు నాకు ఇష్టమైన మంచి పొట్ట మొక్క వేసేసిందండి మా ఆవిడ నాకు. ముందు చిన్న చేప మొక్క తిన్నానండి, భలే ఉందిలే. ఇంకా తర్వాత ఆ వేడి వేడి పొగలొచ్చే అన్నంలో ఈ వేడి వేడి చేపల పులుసు కలుపుతా ఉంటే వాసన వస్తుందండి నా సామి రంగా. అన్నంలో పులుసుని బాగా కలిపి ముందు ఒక్క ముద్ద తింటే ఉందండి, మాట్లాడుకోవడం లేవండి, ఇరగదీసింది అంతే. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా వీలైతే ఎప్పుడైనా ఇలా చేసుకొని తినండి, ఎలా ఉందో నాకు చెప్పడం మర్చిపోకండి. అసలే మనం చేసింది గ్యాస్ పొయ్యి మీద కాదు, పుల్లల పొయ్యి మీద, ఇంకా టేస్ట్ ఎలా ఉంటది చూసుకోండి. ఇంకా ఇంకా తర్వాత ఒక్కొక్క ముద్ద అలా తింటా ఒక్క చేప ముక్క తీసుకొని అలా తిన్నానండి. ముద్ద తిన్న తర్వాత అదిరిందిలే. నేను ఆల్రెడీ కడుపు నిండా ఫుల్గా తినేసానండి. మళ్ళీ మీకు చెప్తే మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి మళ్ళీ చేపల పులుసు వేసుకుని అన్నం తినేయాలనిపించేస్తుంది మరి. ఇంకా ఇంకో రౌండ్ అన్నంలో చేపల పులుసు కలిపి ఈసారి వెరైటీగా తిందామని చెప్పి కలుపుకున్న ముద్దలో చేప ముక్క పెట్టుకుని తింటే ఉందండి, ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క రేంజ్ లో ఉందండి. ఇంకా అసలు తర్వాత తినే ముద్ద ఉందో చూసారు, ముద్ద తిన్న తర్వాత తింటాం లేదా ముద్దలో కలుపుకొని చేప ముక్క తింటే ఇవన్నీ మనకు పని అవుతలేదని చెప్పి ఒక రెండు మూడు అన్నం ముద్దలు పెద్ద పెద్ద తినేసి ఇంకా డైరెక్ట్ గా కంచంలో ఉన్న ఆ పెద్ద చేప పొట్ట ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కొరుక్కొని తింటా ఉంటే భలే ఉందలేండి. అసలు మొక్కకి మంచి పులుసు అది పట్టిందిలేండి. మనం వండుకున్న ఈ చేప పేరు రాగండి చేప అంటండి. కేజీ నూట ఎనభై రూపాయలు, చేప ఏమో కేజీ నూట యాభై గ్రాముల దాకా ఉంది. నీట్ గా పైన తోలు తీసి శుభ్రంగా ముక్కలు కొట్టించేశారండి. మొత్తం రెండు వందల పాతిక రూపాయలు అయ్యింది. రేటు పర్లేదంటారో లేదో కామెంట్ చేయండి. ఈసారి కూర వండుకుంటే ఇలా వండుకోండి, ఎలా ఉందో నాకు మెసేజ్ చేయడం మర్చిపోకండి.